ప్రభుత్వ విద్యా వ్యవస్థలో విప్లవాత్మకమైన మార్పులు తీసుకువచ్చింది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పేర్కొన్న ఎమ్మెల్యే మొండితోక జగన్మోహన్ రావు. ఎన్టీఆర్ జిల్లా కంచికచెర్ల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు ట్యాబ్లను సర్పంచ్ వేల్పుల సునీత, జెడ్పీటీసీ వేల్పుల ప్రశాంతిలతో కలిసి అందజేసిన ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశానికే దిక్సూచిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ విద్యా విధానం జగనన్న ప్రభుత్వం ఈ యాభై ఐదు నెలల కాలంలోనే విద్యా రంగంలో విప్లవాత్మక మార్పులు తీసుకువచ్చిందన్నారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులు పై తరగతులకు వెళ్ళినప్పుడు కూడా ఉపయోగపడేలా ఎనిమిదవ తరగతితో పాటు తొమ్మిది, పది తరగతుల బైసైజు కంటైనర్ లోన్ చేసి ట్యాబ్లు అందజేయడం జరిగిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ మరియు ఎయిడెడ్ పాఠశాలల్లో ఆరు వందల ఇరవై కోట్ల వ్యయంతో ఉచితంగా ట్యాబులు పంపిణీ చేస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. డిజిటల్ విద్యను ప్రోత్సహిస్తూ మన విద్యార్థులను గ్లోబల్ సిటిజన్లుగా తీర్చిదిద్దుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అరవై రెండు వేల ఇంటరాక్టివ్ ప్లాట్స్ ప్యానెల్స్, నలభై ఐదు వేల స్మార్ట్ టీవీలు ఏర్పాటు చేసి ప్రతి తరగతి గదిలో ఆఫ్లైన్, ఆన్లైన్ క్లాసులతో విద్యా బోధనకు శ్రీకారం చుట్టిందన్నారు. పేద విద్యార్థులకు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత మామయ్య మాదిరిగానే వారిని ఉన్నత స్థాయికి ఎదిగేలా ప్రోత్సహిస్తూ కానుకలు అందిస్తున్నారని కొనియాడిన ఎమ్మెల్యే డాక్టర్ మొండితోక జగన్మోహన్ రావు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు, పాఠశాలల ప్రధాన ఉపాధ్యాయులు, సహ ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల కమిటీ అధ్యక్షులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మనందరి తరపున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు. Many more returns of the day C M sir and happy birthday. పోయిన సంవత్సరం ఎంతమందికి ఇచ్చాము ట్యాబ్స్? ఉపయోగపడినాయా? రైట్. ఈ సందర్భంగా మీకు రెండు మూడు మాటలు. అధునాతన సాంకేతికతని ప్రపంచవ్యాప్తంగా మీరు ఏ దేశాలకు వెళ్ళినా ఎక్కడైనా చదువుకోవటానికి కానీ, ఉద్యోగ నిర్వహించడానికి కానీ, ఉద్యోగాలు తెచ్చుకోవడానికి కానీ, దేనికైనా సరే మీకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ ట్యాబ్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పోయినసారి ఇచ్చిన ట్యాబ్స్ కన్నా ఇప్పుడు మీకు సంబంధించి ఇతర దేశాల లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి కానీ, మీకు ఏమైనా డౌట్స్ వస్తే డౌట్స్ క్లియర్ చేయడానికి కూడా యాప్స్ అందులో ఉన్నాయి. అదేవిధంగా డేటా పెంచారు, పెంచి మీకు లెవెన్త్ క్లాస్ ట్వెల్త్ క్లాస్కి సంబంధించింది కూడా బైజూస్ కంప్యూటర్ ఇస్తున్నారు. దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవాలి. దీని ప్రధాన ఉద్దేశం డిజిటల్ లిటరసీ కావచ్చు, కంప్యూటర్కి సంబంధించిన పూర్తి సాంకేతికత మీకు రావాలి, చదువు మీకు బాగా ఉపయోగపడాలనే ఉద్దేశంతో ప్రభుత్వం చేస్తుంది. మారుమూల గ్రామాల్లో తల్లిదండ్రులు చదువుకుపోయినప్పటికీ, ఆర్థికంగా వెనకబడినప్పటికీ, ఇంకా ఉత్తరోత్తర ఇతర కారణాల వల్ల ప్రపంచ స్థాయి విద్య ఈ రాష్ట్రంలో ఏ ఒక్క విద్యార్థికి దూరం కాకూడదనే ఉద్దేశంతో స్కూల్స్ను కానీ, సిబిఎస్ఈ తీసుకురావడం కానీ, ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం కానీ మీకు ఉపయోగపడుతుందని ట్యాబ్స్ ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది. గ్లోబల్ స్టూడెంట్ అవ్వాలి. గ్లోబల్ అంటే మొత్తం ప్రపంచంలో ఎక్కడైనా రాణించగలిగేలాగా, చదువుకోగలిగేలాగా, జీవించగలిగేలాగా అన్నీ మీ దగ్గరికి తీసుకొస్తుంది ప్రభుత్వం. దయచేసి దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకోవాలి. దీని మీద వస్తున్న విమర్శ ఏంటంటే, పిల్లలు చాలామంది గేమ్స్ ఆడుతున్నారు, చూడకూడని యాప్స్ చూస్తున్నారు, దీనివల్ల వాళ్ళ ఏకాగ్రత చదువు మీద ఉండే దృష్టి తగ్గుతుంది, దృష్టి మరలుతుంది, ఏకాగ్రత కాన్సన్ట్రేషన్ పోతుంది అని విమర్శిస్తున్నారు. కాబట్టి మీకు ఏ ఉద్దేశంతో ఇవ్వబడుతుందో ట్యాబ్ దాన్ని ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకోకపోతే ఎవరికి చెడ్డ పేరు? మీకు కాదు, మీకు కాదు, మీ టీచర్స్ కాదు, మీ పేరెంట్స్ కాదు, మా కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి. మిమ్మల్ని ప్రపంచ స్థాయి ఉత్తమ విద్యార్థులుగా ప్రపంచానికి సంబంధించిన స్థాయికి సంబంధించిన విద్యని, సాంకేతికతని మీ దగ్గరికి తీసుకురావడానికి, మీ ఇంటి దగ్గర ఉండి కూడా చదువుకోవడానికి, ఉపయోగించుకోవడానికి, డౌట్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఉపయోగించుకోవడానికి ఈ ట్యాబ్స్ ఇస్తున్నారు. మీరు వేరే విధంగా ఉపయోగిస్తే ఏమవుతుంది? ఇప్పుడు ఒక విమర్శ ఉంది, పిల్లలకి అనవసరంగా ట్యాబ్స్ ఇచ్చారు, ఏం చేశారు, అనవసరంగా ట్యాబ్స్ ఇచ్చారు, పిల్లలు దాన్ని చదువుకు ఉపయోగించుకోవట్లేదు, గేమ్స్ ఆడటానికి, తర్వాత వేరే వేరే యాప్స్, మీరు చూడకూడని యాప్స్ చూడటానికి ఉపయోగిస్తున్నారు అనేది విమర్శ వస్తాను విమర్శ వస్తాను. కాబట్టి మీరు మనకి ఏ ఉద్దేశంతో ఇచ్చారో అవి నెరవేర్చాలి కదా, అవునా కదా? కత్తితో కూరగాయలు కోయచ్చు, మనుషులు కూడా పొడవచ్చు కదా. కత్తిని ఉపయోగిస్తాం, ఉపయోగించమా? ఉపయోగించాలి కదా. అలాగే ట్యాబ్ను కూడా అట్లనే ఉపయోగించుకోవాలి, మంచి దానికి ఉపయోగించుకోవాలి. అర్థమైందా? ప్రతిదానికి మంచి ఉంటుంది, చెడు ఉంటుంది.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం, అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.